ఈ వీడియోలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ చూపిస్తానండి. యాక్చువల్గా ఇది వచ్చేసి మనం సాటర్డే ఆర్ ఫ్రైడే లైవ్ చేస్తున్నాం, బట్ కొంచెం నెట్వర్క్ ఇష్యూ వల్ల క్లియర్గా లేదు. చాలామంది వీడియో చేయమని రిక్వెస్ట్ చేస్తున్నారు. దీనికి రిలేటెడ్గా షార్ట్ వీడియో కూడా రిలీజ్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి మనకి Pure Lehariya Georgette fabric వస్తుంది. బోత్ సైడ్స్ మనకి small zari border and all over sari మొత్తం కూడా లెహరియా డిజైన్. బాటమ్ వచ్చేసి మనకి బిగ్ బార్డర్స్, కట్ బార్డర్ టైప్లో ఉంటుంది. కలంకారీ డిజైన్ ఉంటుంది. శారీ కలర్ వచ్చేసరికి మనకి బ్రిక్ రెడ్ కలర్ అండి. ఈ ఫ్యాబ్రిక్ కూడా రోలింగ్ అవసరం లేదు. First time only dry wash ఉంటుంది. నెక్స్ట్ టైం మనం నార్మల్ వాష్ చేసుకోవచ్చు. సిక్స్ ఫీట్ హైట్ ఉండే వాళ్ళకి కూడాను సఫిషియెంట్గా సరిపోతుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది, కలంకారీ డిజైన్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి బాడీ పార్ట్ వచ్చేసరికి లెహరియా డిజైన్, బాటమ్ వచ్చేసరికి Kalamkari design, cut border, big border వస్తుంది. And all over sari sari colour వచ్చేసి బ్రిక్ రెడ్ కలర్ అండి, రెడ్ కలర్ కాదు. అండ్ మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వన్ మీటర్ వరకు ఉంటుంది. కలంకారీ డిజైన్లో బ్లౌజ్ ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి లెవెన్ నైంటీ, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జీపే, ఫోన్పే మాత్రమే ఉంటుంది, అకౌంట్ ట్రాన్స్ఫర్ లేదండి. అలానే మ్యాక్సిమం వీలైతే ఈవినింగ్ లైవ్ వీడియో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. Just eleven ninety free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఇందులో అవైలబుల్ కలర్స్ చూపిస్తానండి. Mustard yellow, eleven ninety free shipping ఉంటుంది. పదకొండు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. యాక్చువల్ కాస్ట్ ఇవన్నీ థర్టీన్ నైంటీ రూపీస్ శారీస్ అండి. లెవెండర్ కలర్, లెవెండర్లో డార్క్ వస్తుంది. All over sari and blouse eleven ninety free shipping ఉంటుంది. వచ్చేసి మనకి విస్కోస్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. పళ్ళు పార్ట్, పళ్ళు వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది, కలంకారీ డిజైన్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఎలిఫెంట్ గ్రే కలర్ వస్తుందండి, బ్లాక్ కలర్ కాదు. బాటమ్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది, టాప్లో వచ్చేసరికి medium size border. And all over sari మొత్తం కూడా సెల్ఫ్ డిజైన్, అలానే పెన్ కలంకారీ డిజైన్ వస్తుంది. Entire sari fully falling material ఉంటుంది, వాషబుల్ ఉంటుంది అండ్ రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి, సేమ్ మనకి కాంట్రాస్ట్ ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి సెవెన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జీపే, ఫోన్పే మాత్రమే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు. సెవెన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
అండ్ ఇది వచ్చేసి మనకి పుష్ప టూ అండి. ఆల్మోస్ట్ అందరికీ ఐడియా ఉంటుంది. పళ్ళు పార్ట్ రన్నింగ్ పళ్ళు అండ్ బోత్ సైడ్స్ మనకి satin border, all over sari మొత్తం కూడా సిల్వర్ జరీ వీవింగ్ స్ట్రైప్స్ ఉంటుంది. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. రఫ్గా స్టిఫ్గా గుచ్చుకోవడం అంటే ఏముండదండి. స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. శారీ వచ్చేసి మల్టీ కలర్ వస్తుంది. అండ్ ఎంటైర్ శారీ ఇది కూడా వాషబుల్ ఉంటుంది. రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు. సో మనకి మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి, గ్రీన్ కలర్ వస్తుంది. లేదంటే మన దగ్గర రెడీగా పింక్ కలర్ బ్లౌజ్ సెట్ చేసుకున్నా సరే చాలా గ్రాండ్గా ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి five hundred and ninety rupees, free shipping ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మీ వాల్యుబుల్ కామెంట్ని కామెంట్స్లో మెన్షన్ చేయండి. లక్కీ డ్రా ఉంటుంది, పార్టిసిపేట్ చేయండి. Thank you.